హాయ్ అన్నా, ఎలా ఉన్నారు? బాగున్నారా?
హాయ్ రాజేష్, దేవుని మహాకృపను బట్టి నేను చాలా బాగున్నాను రాజేష్. నువ్వెలా ఉన్నావు?
ప్రభు దయ వల్ల, మీ ప్రార్థనల వల్ల నేను కూడా బాగున్నానన్నా.
ఇంకేంటి రాజేష్ విషయాలు?
అన్నా, నాకు ఒక డౌట్ ఉందన్నా. నిన్న రాత్రి వాక్యం చదువుతుంటే కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు అని ఉంది. కనికరం అంటే ఏంటన్నా?
దేవుడు పరిశుద్ధుడు గనుక మనల్ని కూడా పరిశుద్ధులుగా ఉండమని, అలాగే ఆయన కనికరము గలవాడు గనుక మనల్ని కూడా కనికరము కలిగి ఉండమని దేవుడు చెప్తున్నాడు. కనికరము అంటే ఎదుటివారి బాధను మన బాధగా మనము పంచుకోవడము.
ఓ ఓకే, ఇంకా కొంచెం వివరంగా చెప్పండి అన్నా.
దేవుడు ఇశ్రాయేలీల గురించి యెషయా గ్రంథము అరవై మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఈ విధంగా మాట్లాడుతున్నాడు. వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను అని ఇక్కడ ఉంటుంది. ఇస్రాయేలీలు ఐగుప్తు దేశంలో ఎంతో శిక్షను అనుభవించి బాధలో ఉన్నారు. వారి బాధనంతటిని కూడా ఆయన బాధగా ఆయన అనుభవిస్తున్నారు, ఆయన బాధపడుతున్నారు. అంటే వారి పట్ల ఆయన కనికరం చూపుతున్నాడు అని అర్థం ఇక్కడ. అలాగే పౌలు గారు ఇంకా యేసుక్రీస్తు వారి యొక్క శిష్యులను, ఆయన సువార్తను ప్రకటించే వారందరినీ కూడా బెదిరించుట, హత్య చేయుట మానుకోకుండా ఉన్నప్పుడు, ఆయన ప్రయాణం చేస్తున్నప్పుడు దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు ఒక వెలుగు వచ్చి అకస్మాత్తుగా ఆయన చుట్టూ ప్రకాశించినప్పుడు అతడు నేల మీద పడిపోయాడు. అప్పుడు,
పౌలా, పౌలా, ఎందుకు నీవు నన్ను హింసించుచున్నావు?
ప్రభువా, నీవెవరవు?
నీవు హింసించుచున్న యేసును.
పౌలా, పౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరము పలుకుట విన్నాడు.
అయితే అక్కడ ఏం జరుగుతుందో అతనికి అర్థం కాక, ప్రభువా నీవెవరని అడిగాడు. అప్పుడు ఆయన, నేను నీవు హింసించుచున్న యేసును అని ప్రత్యుత్తరం ఇచ్చాడు. ఒక విధంగా మనం చూసినట్లయితే పౌలు గారు ఎప్పుడూ యేసుక్రీస్తు వారిని చూడలేదు, ఆయనకు ఎదురుపడలేదు. కానీ యేసుక్రీస్తు వారి శిష్యులను యేసుక్రీస్తును గూర్చిన సువార్త ప్రకటించకుండా అడ్డుకుంటూ వారిని హత్య చేస్తూ ఉంటున్నాడు ఈ పౌలు గారు. కానీ యేసుక్రీస్తు వారిని ఈయన ఎప్పుడూ కూడా శిక్షించలేదు. కానీ యేసుక్రీస్తు వారు ఇక్కడ ఏమని పలుకుచున్నారు? నీవు హింసించుచున్న యేసును అంటున్నాడు. అంటే ఆయన శిష్యులను హింసిస్తే ఆయనను హింసించినట్టే కదా దానికి అర్థము. ఇక్కడ నీవు గమనించినట్లయితే యేసుక్రీస్తు వారు పౌలును, పౌలా, నా శిష్యులను ఎందుకు బెదిరిస్తున్నావు? నా శిష్యుల్ని ఎందుకు చంపుతున్నావు? లేదంటే నా సువార్త ప్రకటించే వారిని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు అని ఆయన అడగొచ్చు. కానీ ఆయన ఆ విధంగా అడగలేదు. నన్ను ఎందుకు హింసించుచున్నావు అని అడిగారు ఆయన. అంటే దేవుని సువార్త చేసేవారిని ఎవరన్నా అడ్డుకుంటే అది యేసుక్రీస్తును అడ్డుకున్నట్లే అని ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి దేవుని సువార్త ప్రకటించే వారిని ఎవరైతే అడ్డుకుంటున్నారో వారందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేసేది ఏమిటంటే, సువార్త ప్రకటించే వారిని అడ్డుకున్నట్లయితే దేవుణ్ణి అడ్డుకున్నట్లే. యేసుక్రీస్తు యొక్క శిష్యులు ఎప్పుడూ కూడా, ప్రభువా, పౌలు గారు మమ్మల్ని చంపడానికి వస్తున్నారు, ఆయన్ను నీవే ఆపాలి అని ఎప్పుడూ వారు అడగలేదు. అయినప్పటికీ సువార్త ప్రకటించుతున్న వారికి ఎటువంటి హాని కలగకూడదు అని ఆయన ముందుగానే పౌలు గారిని అడ్డుకుని ఆ పౌలు గారితో నన్నెందుకు హింసించుచున్నావు అని ఆయన శిష్యుల తరపున ఆయన మాట్లాడుతున్నారు. ఆయన శిష్యులను ఇబ్బంది పెడుతున్నప్పటికీ కూడా ఆయననే ఇబ్బంది పెడుతున్నట్టుగా ఆయన అక్కడ అడుగుతున్నారు. ఆయన అక్కడ వారి పట్ల కనికరము చూపుచున్నారు. చూసావా, దేవుడు మన పట్ల ఏ విధంగా కనికరం చూపుతున్నాడో. కాబట్టి మనం కూడా మన ఎదుటివారి పట్ల కనికరం చూపించాలి, కనికరం కలిగి జీవించాలి. వారి పట్ల వారి బాధను మనమే మన బాధగా మనం అనుకోవాలి.
కనికరం లేని వారముగా గనక మనం జీవించినట్లయితే మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో మనం చూస్తాం, కనికరం గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు అని. అలాగే యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనంలో చూసినట్లయితే కనికరము లేనివారు కనికరము లేని తీర్పు పొందుదురు అని ఉంటుంది. అంటే తీర్పు దినాన కనికరము లేని తీర్పును మనం పొందుతామని అక్కడ అర్థము. కాబట్టి మన తోటి వారి పట్ల, మన ఎదుటి వారి పట్ల కనికరము కలిగి మనం జీవించాలి. అటు రీతిగా నీవును నేనును మనందరము కూడా కనికరం కలిగి జీవించాలని కోరుకుంటూ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా కనికరం అంటే ఏంటో ఈరోజు మనం తెలుసుకున్నాం. అలాగే ఇటువంటి మరెన్నో వీడియోస్ మా ఛానల్లో వస్తూ ఉంటాయి. అవన్నీ మీరు చూడాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ కూడా చేయండి.